తోడై ఉండును గాక. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రసంగి గ్రంథము ఏడవ అధ్యాయము ఇది నా ధ్యాన వాక్యముగా మన యొక్క వరుస పాఠములో ఏడవ అధ్యాయాన్ని ధ్యానిద్దాం. ఈ అధ్యాయంలో చాలా శ్రేష్టమైన మాటలు ఉన్నాయి. మానవుడు జీవించే జీవితంలో ఎలాగో మానవుడు ఉండుటను బట్టి మానవుని యొక్క జీవితము క్షేమంగా ఉంటుంది. ఎలా ఉండడం దేవుని చిత్తం అనేది మనము మొదట గమనించవలసిన వారంగా ఉన్నాం. ఈ మొదటి వాక్యము సుగంధ తైలము కంటే మంచి పేరు. మొదటి మాటలు ఏమంటుందండి? సుగంధ తైలము కంటే మంచి పేరు. సుగంధ తైలము అంటే అది సువాసన వెదజల్లేది, దా అది చాలా విలువైంది. కానీ దానికంటే మంచి పేరు మరీ విలువైంది. కనుక మంచి పేరు అంటే ఏంటి, అసలు మంచి పేరు కలిగిన వారు ఎవరు అని మనం వాక్యం నుంచి కొద్దిగా ఆలోచన చేద్దాం. ఈ దానియేలు గ్రంథము పదో అధ్యాయము పదకొండవ వచనం తీసుకుందాం. దానియేలు దేవుని కొరకు నమ్మకముగా యథార్థంగా జీవించిన మహాభక్తుడు. దినమునకు మూడు మార్లు ప్రార్థన చేసే వాడుక కలిగిన వాడు. తను ఒక ఉన్నతమైన స్థాయిలో ఉన్నాడు. పదో అధ్యాయం పదకొండవ వచనం.
దానియేలు.
ఆగమ్మని చెప్పిన తర్వాత చదువుతుంది. దానియేలు ఎందుకు మంచివాడుగా, ఎందుకు బహుప్రియుడుగా, ఎందుకు దేవునికి ఇష్టడుగా ఉన్నాడు అనేది మొదట మనం గమనించాలి. పరిస్థితులు అన్నీ బాగా ఉంటే అందరము సంతోషంగానే ఉంటాం. పరిస్థితులను బట్టి భక్తి చేస్తూ ఉంటాం. దానియేలు యొక్క జీవితంలో ప్రతికూలంగా ఉన్న పరిస్థితుల్లో భక్తి కలిగి ఉన్నాడు. ఏంటి ప్రతికూలం? అనుకూలం అంటే ఏంటి? ప్రతికూలం అంటే ఏంటి? అనుకూలం అంటే సమస్య లేకపోవడం. మనం ప్రార్థనకు వెళ్ళడానికి ఏ అభ్యంతరం లేదనుకోండి, అది అనుకూలం. డ్యూటీ లేదు, ఆరోగ్యం బాగుంది, ప్రార్థనకు రావడానికి అనుకూలం. డ్యూటీ ఉంది, చుట్టాలు వచ్చారు, ఫంక్షన్ ఉంది, ఇది అనుకూలం కాదు. ప్రార్థనకి వెళ్ళాలనుకున్నాం కానీ ఇవన్నీ ప్రతికూలంగా ఉన్నాయి అని అనుకుంటాం. దానియేలు యొక్క జీవితంలో ఏంటి ప్రతికూలం అంటే, రాజుగారి దగ్గర తప్ప ఇంకా ఎవరి దగ్గర ఏమీ చెప్పకూడదనే ఒక చట్టం రిలీజ్ అయింది. ఈయన కూడా దా ఆ చట్టానికి లోబడే ఒక అధికారి. ఎందుకంటే ఆ దేశంలో ఒక శ్రేష్టమైన మినిస్టర్ పదవి చేస్తున్నాడు కనుక రాజాజ్ఞానికి బాగా తెలుసు.
ఇప్పుడు ప్రార్థన చేసుకోవడానికి అనుకూలంగా లేని పరిస్థితులు దేశంలో ఆ రాజాజ్ఞను బట్టి ఆ ఆ దేశంలో ఎవరు ప్రార్థన చేయకూడదు, ఎవరు ఏ గుడికి వెళ్ళకూడదు, ఎవరు ఎవరి దగ్గర ఏమీ మనం చేయకూడదు అని వాళ్ళే ఒక తీర్మానం చేసుకుని రాజుతోటి ఒక ముద్ర వేయించుకున్నారు. అలాంటి పరిస్థితుల్లో, అనుకూలం లేని పరిస్థితుల్లో దానియేలు దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాడు. యూదులు చాలా మంది ఉన్నారు ఆ దేశంలో. వాళ్ళు ప్రత్యేకించమైన ప్రత్యేకించుకున్న వారు ఈ నలుగురిని మనం చాలాసార్లు దానియేలు గ్రంథాన్ని మన దానియేలు ఉపవాస ప్రార్థనలో ధ్యానిస్తూ ఉంటాం, మనకందరూ తెలిసిన సంగతే. బహుప్రియుడు లేదా మంచివాడు లేదా దేవునికి ఇష్టడు ఎందుకు అని కనుక ఆలోచన చేస్తే, తనకి ప్రాణాపాయం ఉన్నది ప్రార్థన చేస్తే, కానీ అనుకూలం లేకపోయినా సరే, పరిస్థితులు ప్రతికూలంగా ఉన్నా సరే తను ప్రార్థన చేయడం మానలేదు. దేవుని మహిమ కలుగాక, హల్లెలూయా. మనం పరిస్థితులు అనుకూలంగా ఉంటే ప్రార్థన చేస్తాం, పరిస్థితులు అనుకూలంగా ఉంటే పరిచర్యకి వెళ్తాం, పరిస్థితులు అనుకూలంగా ఉంటే వస్తాం, ప్రతికూలంగా ఉంటే అమ్మ మాకు కుదరలేదండి, మాకు పరిస్థితులు ప్రతికూలంగా ఉన్నాయి, మా ఇంట్లో చాలా గొడవగా ఉంది, లేకపోతే మేము దేవునిలో వచ్చినందుకు మాకు చాలా సమస్యలు వచ్చినాయి కనుక ఇవి ప్రతికూలంగా ఉన్న పరిస్థితులు కనుక మేము దేవునిలో ముందుకు సాగలేము అనుకునే వాళ్ళు చాలా మంది మనకి కనబడుతూ వినబడుతూ ఉంటారు. కానీ దానియేలు ఆ పరిస్థితుల్లో సైతము దేవుని సన్నిధిలో ప్రార్థన చేసినప్పుడు దానియేలు తీసుకొచ్చారు. ఈ ఆజ్ఞ ఉండగా దానియేలు ఇలాగ ప్రార్థన చేస్తున్నారని రాజుతో చెప్పినప్పుడు రాజుకు చాలా బాధ అనిపించింది. ఎందుకంటే దానియేలు చాలా మంచివాడు. ఇప్పుడు దానియేలు గొప్ప సలహాదారి రాజుకి, కానీ అలాంటి దానియేలు ఇప్పుడు సింహాల బోన్లో వేయాలి. అనుకూలంగా లేని పరిస్థితుల్లో భక్తి చేసిన కారణాన్ని బట్టి సింహాల బోన్లో దానియేలు వేసిన సింహాలు ఏమీ చేయలేదు. దేవుని మహిమ కలుగాక. సింహాలాంటి మనుషులు ఉండొచ్చు, సింహాలాంటి పరిస్థితులు మనకు ఉండొచ్చు, కానీ మనము దేవుల్లో యథార్థంగా నమ్మకంగా ఉంటే ఆ మనుషులు ఆ పరిస్థితులు మనం ఏమీ చేయలేవు. సింహాలు నోరు మూసుకుని కూర్చున్నాయి. దానియేలుకి లోపల చచ్చిపోయాడు అని అనుకుని ప్రజలు ఆపోజిట్లో ఉన్నవాళ్ళు, తన మీద కుట్ర చేసిన వాళ్ళు చాలా సంతోషపడి విందు చేసుకున్నారు ఇంటికాడ. ఇక్కడ రాజు ఇంటి దగ్గర విందు వినోదాలన్నీ మానివేసి రాజు ఉపవాసం ఉండి దానియేలు కోసం ప్రార్థన చేస్తున్నాడు. దానియేలు యొక్క భక్తి, దానియేలు యొక్క జీవిత నడవడిక, దానియేలు యొక్క మంచితనము దేవునితో పాటు రాజు కూడా చాలా ఇష్టం. అందుకనే ఆ రాజు చాలా భారం కలిగి ప్రార్థన చేస్తున్నాడు. రాజు యొక్క ప్రార్థన దేవుడు ఆలకించాడు. దానియేలుని పొద్దున్నే చీకటితో వచ్చి దేవుని సేవకుడైన దానియేలు అని అంటాడు. ఒకటి దానియేలు అని పిలవడు, జీవము గల దేవుని సేవకుడైన దానియేలు, నీవు నిత్యము సేవించుచున్న నీ దేవుడు నిన్ను రక్షించానా అని అంటే రాజు చిరంజీవి అగుగాక అంటే లోపల నుంచి ఇంకా రాజుకి ఎంత సంతోషం వచ్చేసింది. ఎందుకు దేవుడు దానియేలుని తప్పించాడు? ఇప్పుడు చదువుదాం పదో అధ్యాయం పదకొండవ వచనం.
దానియేలు, నీవు బహుప్రియుడవు గనుక
దానియేలు, ఇదండి దానియేలు నువ్వు బహుప్రియుడవు. ఏమండి, ఇక్కడ మనం ఏ మాట గురించి మనం చెప్పుకుంటున్నాము? ప్రసంగిలో మొదటి మాటలో చాలా శ్రేష్టమైన మాటలు చెప్పుకోవాలి మనం.
సుగంధ తైలము కంటే
సుగంధ తైలము కంటే మంచి పేరు.
మంచి పేరు మేలు.
దానియేలుని ఎందుకు సింహాల బోన్ నుంచి రాజు బయట తీసుకురావడానికి ప్రయాసపడ్డాడంటే దానియేలుకి ఏముందన్నమాట అండి? మంచి పేరుంది. ఏమండి, నీకు మంచి పేరు ఉండాలి అని అంటే నీకు ఎంత ఆస్తి ఉన్నది, ఆస్తిని బట్టి నీకు పేరు రాదు. లేకపోతే నీకున్న అందాన్ని బట్టి పేరు రాదు. లేదా ఈ లోకములో ఒకవేళ తాత్కాలికంగా పేర్లు వచ్చినా అవి ఈ లోకంలో బ్రతుకున్నంత కాలమే పనిచేస్తాయి. చాలా సినిమా స్టార్లు వాళ్ళకి ఫేమస్లు ఏవో జనాలు చెప్పుకుంటూ ఉంటారు. ఎంతవరకునో ఆడి సినిమాలు ఆడే వరకు ఆడి వరకున్నంత వరకును, తర్వాత ఆ పేర్లు మార్చిపోతున్నాయి. కానీ దేవుని కొరకు మంచి పేరు కలిగిన దానియేలు ఎన్నో వేల సంవత్సరాల క్రితం చరిత్ర ఇప్పటికి మనం చెప్పుకుంటున్నాం. ఎందుకంటే అతడు మంచివాడు, మంచి పేరు కలిగి ఉన్నాడు కనుక దావీదుని, దానియేలుని, యోసేపుని మేము ముందుంచాలని ఆశపడుతున్నాను. వారు మంచి పేరు కలిగి ఉన్నారు కనుక వారి జీవితాలు అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉన్నాయి. రెండవ ఆయన దావీదు. అపోస్తుల కార్యముల గ్రంథము పదమూడవ అధ్యాయము ఇరవై రెండవ వచనంలో పౌలు దానియేలు యొక్క, దావీదు యొక్క మంచి పేరు గురించి సాక్ష్యం ఇస్తున్నాడు. మనం రాజుల గ్రంథంలో, సమూయేలు గ్రంథంలో చూస్తాము దానియేలు దావీదు గురించి. కానీ పౌలు దావీదు యొక్క మంచి పేరుని గురించి ఒక మాట సాక్ష్యముగా రాస్తున్నాడు అపోస్తుల కార్యముల గ్రంథంలో. ఇప్పుడు చూద్దాం.
తరువాత అతనిని తొలగించి దావీదును వారికి రాజుగా ఏర్పరచెను.
తరువాత అతడు.
మరియు ఆయన, నేను యెష్షయి కుమారుడైన దావీదును కనుగొంటిని.
ఏం చదువుతున్నావమ్మా?
అతడు నా ఇష్టానుసారుడైన మనుషుడు.
ఇరవై రెండో
అతను.
పదమూడు ఇరవై రెండు.
అతడు నా ఇష్టానుసారుడైన మనుష్యుడు.
అతడు నాకు ఇష్టానుసారమైన మనుషుడు,
అతడు నా ఉద్దేశములన్నీ.
నెరవేర్చునని చెప్పి.
ఎందుకంటే మంచి పేరు వచ్చిందటండి? దేవునికి ఇష్టానుసారంగా జీవించాడు, దేవుని యొక్క ఉద్దేశమును నెరవేర్చాడు. సౌలుని కూడా రాజుగా చేశాడు దేవుడు, కానీ దేవుని యొక్క ఉద్దేశాలు సౌలు నెరవేర్చలేదు. వాళ్ళ అమాలేకుల్ని నాశనం చేసిరా అంటే దాంట్లో ఉన్న బలిసినవి ఎడ్లను గొర్రెలను తెచ్చుకుని ఆ దేవుని బలి అర్పిస్తానంటాడు. బలి అనేది యాజకులు అర్పించాలి కానీ ఇక ఎవరు అర్పించకూడదు అని తెలిసి కూడా సాహసించి తనే బలి అర్పించేస్తాడు. సమూయేలు రావడం ఆలస్యం అంటే ఏమి దేవుని యొక్క ఏం చేయలేదన్నమాట అండి. అక్కడ ఏముంటుంది ఇరవై రెండు వచ్చిన నన్ను
అతడు నా ఇష్టానుసారుడైన మనుష్యుడు, అతడు నా ఉద్దేశములన్నీ నెరవేర్చునని చెప్పి
అది దేవుని యొక్క ఉద్దేశములను నెరవేర్చినవాడు.
నెరవేర్చును.
దేవుని యొక్క ఉద్దేశములను నెరవేర్చిన నా ఇష్టానుసారుడు అంటే నా ఇష్టం చొప్పున నడుచుకునేవాడు, నా ఉద్దేశాన్ని నెరవేర్చేవాడు. మనము దే మన ఇష్టానుసారంగా భక్తి చేస్తున్నాం, మన ఇష్టానుసారంగా మనం నడుచుకుంటున్నాం, మన ఇష్టానుసారంగా మనం జీవిస్తున్నాం. కానీ దావీదంట తన ఇష్టానుసారంగా కదంట, ఎవరి ఇష్టానుసారంగా అంట?
దేవుని ఇష్టానుసారం.
దేవుని ఇష్టానుసారంగా జీవించాడంట. సౌలు తన ఇష్టానుసారంగా జీవించి రాజ్యాన్ని కోల్పోయాడు, తన పేరును పోగొట్టుకున్నాడు. దేవుడిచ్చాడు ఆధిక్యతని, కానీ తనకు మంచి పేరు రాలేదు. ఎందుకు మంచి పేరు రాలేదు? దావీదుని తప్పించిన యాజకుల్ని ఎనభై మంది యాజకుల్ని యాజక వస్త్రంతో ఉన్న వాళ్ళు చంపించేశాడు. నీతిమంతులుగా ఉన్నవాళ్ళు అనేక మందిని చంపించేశాడు. ఇక దావీదుని చంపడం కోసం ప్రతిరోజు పోరాటమే, పరుగులే. దేవుడికి మనుషులకి ఇష్టం లేని జీవితం జీవించిన కారణాన్ని బట్టి సౌలుకి మంచి పేరు లేదు. దావీదుకి మంచి పేరు రావడానికి కారణం ఏంటంటే దేవునికి ఇష్టానుసారంగా ఉన్నాడు, దేవుని ఉద్దేశములను నెరవే. మనము దేవునికి ఇష్టంగా ఉండాలండి మొదట, తర్వాత దేవుని చిత్తాన్ని నెరవేర్చే వరంగా ఉండాలి. మనము మనకి ఇష్టంగా ఉన్న వారి కొరకు, మనల్ని ప్రేమించే వారి కొరకు, మనము ప్రేమించే వారి కొరకు ఇష్టలుగా ఉండడానికి ఇష్టపడతాం. కానీ దావీదు దేవునికి ఇష్టలుగా ఉండడానికి ఇష్టపడ్డాడు కనుక, దేవుని చిత్తాన్ని నెరవేర్చాడు కనుక దావీదుకి దేవుడు ఏమి ఇచ్చాడంటండి? మంచి పేరు. మన జీవితంలో మనము మంచి పేరు కలిగిన వారంగా ఉండాలనేది సుగంధ తైలం కంటే మంచి పేరు చాలా గొప్పది. మూడో వ్యక్తి ఆది కాండము నలభై తొమ్మిదో అధ్యాయం పదకొండవ వచనంలో యోసేపుకి మంచి పేరు ఉండడానికి కారణం ఏంటి అని అంటే, యోసేపు మీద ఎన్ని నిందలు పడినా, జైల్లో వేసినా, అన్నలు కొట్టినా, అమ్మి వేసినా ప్రేమించడం మానలేదు.
ఏమండి, ఆ అన్నలు భయపడిపోతారు. అప్పుడు యోసేపు ఒక చక్కని, నేను దగ్గర నుంచి చెప్తే టైం సరిపోతుంది, మనకు తెలిసిన విషయాలే. యోసేపు ఒక చక్కని మాట చెప్తాడు, అన్నలారా మీరు భయపడొద్దు, నన్ను అమ్మేసినందుకు మీరు కలత చెందొద్దు, ఈ కరువు వస్తుందని దేవుడు ముందుకే ముందే తెలుసు కనుక దేవునికి ఈ కరువు కాలంలో మిమ్మల్ని పోషించడానికి బ్రతికించడానికి మీకంటే ముందుగా నన్ను ఐగుప్తు దేశానికి పంపించాడు అనుకోండి. ఎంత మంచి ప్రేమ మాట అండి. ముందుగా నన్ను పంపించాడు అని అనుకోండి అని చెప్పి ఇప్పుడు రెండు సంవత్సరాల కరువు అయింది, ఇంకా ఐదు సంవత్సరాలు ఉంది కరువు. ఈ ఐదు సంవత్సరాలు డెబ్బై కుటుంబాలని నేను పోషిస్తాను. డెబ్బై మంది కొడుకులు కుటుంబాలతో వచ్చారు యాకోబుతో పాటు ఐగుప్తు దేశానికి. ఇప్పుడు యోసేపుకి ఏ పేరు ఉందండి? మంచి పేరు, ఫలించేడి కొమ్మ అంటది అక్కడ. యోసేపుకి
ఫలించడి కొమ్మ.
దేవుడు పెట్టిన పేర్లు ఇవ్వండి. నా ఇష్టానుసారుడని దావీదుకు పెట్టాడు. తర్వాత బహుప్రియుడని, క్షమించండి, దానియేలుకి బహుప్రియుడు, దావీదుకి నా ఇష్టానుసారుడు, యోసేపుకి ఫలించడి కొమ్మ, యోహానికి యేసు ప్రేమించిన శిష్యుడు.
ఫలించడి కొమ్మ.
ఇలాగా దేవుడు కొంతమందికి పేర్లు పెట్టాడు, మంచి పేరు. ఎందుకంటే వారు మంచి వారుగా దేవుని కొరకు జీవించారు కనుక కనుక మంచి పేరు కలిగిన వారుగా మనం ఉండాలని దేవుని యొక్క ఉద్దేశం. కనుక ఇంకో మాటలోకి వస్తాం చూడండి. విందు జరుగుతున్న ఇంటికి పోవుట కంటే ప్రలాపించుచున్న వారి ఇంటికి పోవుట మేలు, ఏలయనగా మరణము అందరికీ వచ్చును గనుక బ్రతుకువారు దాన్ని మనసున పెట్టుదురు. విందు జరుగు చోటుకి వెళ్ళుట కంటే ప్రలాపించు వారి ఇంటికి వెళ్ళుట మేలు. ఇప్పుడు విందు జరిగేది మనందరూ తెలుసు, విందు చోటకి అందరూ వెళ్తారు. ప్రలాపించడం అంటే చావు ఇంటికి, చావు ఇంటికి శుక్రవారం కూడా అసలు వెళ్ళరు, సొంత వాళ్ళు కూడా వెళ్ళరు. నేను ఒకరింటికి వెళ్ళాను శుక్రవారం చనిపోతే, ఎవరూ లేరు. ఇవి ఏంటంటే చాలా పెద్ద ఫ్యామిలీ కదా, ఎవరు లేరేంటంటే శుక్రవారం కదండి అంటే మరణం శుక్రవారం వస్తే ఎంత పాపమో పాపం వాళ్ళకి. అక్కడ ప్రలాపించేవారు లేరు, ప్రలాపించే చోటికి వెళ్ళడానికి ఇష్టపడలేదు. విందు జరిగే చోటికి శుక్రవారం విందు అయితే వెళ్తారు కదండి, శుక్రవారం విందు అయితే వెళ్తారు కదా, కానీ శుక్రవారం మరణం అయితే వెళ్ళరు. అందుకే బైబిల్లో రాయించారు ఈ మాటని, విందు జరుగు చోటుకు వెళ్ళుట కంటే ప్రలాపించు ఇంటికి వెళ్ళుట మేలు అనేది.
ఒక వాక్యాన్ని మీతో పంచుకోవడానికి ఇష్టపడుతున్నాను. కిందకు వస్తాను చూడండి. మూడో వచనం, నవ్వుట కంటే దుఃఖపడ్డ మేలు, ఏలనగా ఖిన్నమైన ముఖము హృదయమును గుణపరచును. నాలుగో వచనం, జ్ఞానుల మనసు ప్రలాపించు వారి ఇంటి మీద ఉండును, అయితే బుద్ధిహీనుల తలంపు సంతోషించు వారి ఇంటి మధ్య నుండును. జ్ఞానుల మనసు ప్రలాపించు వారి ఇంటి మీద ఉండును. ప్రలాపించుట లేతే ఏడ్చుట, అంగలార్చుట, ఇవన్నీ వేదనకి, బాధకి, శ్రమకి సాదృశ్యంగా ఉండే కుటుంబం మీద ఆ మరణ ఛాయలు వారి యొక్క కుటుంబంలో వారి దుఃఖంలో ఉన్నప్పుడు ఎవరు వెళ్తారు? ఎవరు వెళ్తే దేవుడు ఎవరిని ద్వారా వారిని ఆదరిస్తారో దేవుడు వారిని పంపిస్తూ ఉంటాడు. లూకా సువార్త ఎనిమిదో అధ్యాయము నలభై తొమ్మిదో వచనం కానించి కొన్ని వాక్యాలు చదువుతాం, తీసుకోండి. లూకా సువార్త ఎనిమిదవ అధ్యాయము
ఆయన ఇంకనూ మాట్లాడుచుండగా
చదువునా?
ఆయన ఇంకనూ మాట్లాడుచుండగా సమాజపు మది సమాజపు మందిరపు అధికారి ఇంటి నుండి ఒకడు వచ్చి, నీ కుమార్తె చనిపోయినది, బోధకుని శ్రమ పెట్టవద్దని అతనితో చెప్పెను.
కుమార్తె వచ్చి నీ కుమార్తె చనిపోయినది, బోధకుని
యేసు ఆ మాట విని, భయపడవద్దు, నమ్మకం మాత్రము ఉంచుము, ఆమె స్వస్థపరచబడునని
యాభై రెండవ వచనం దగ్గరికి వస్తాం చూడండి. అందరూ ఆమె నిమిత్తమై ఏడ్చుచు రొమ్ము కొట్టుకొనుచుండగా ఆయన వారితో ఏడవద్దు, ఆమె నిద్రించుచున్నదే గాని చని.
కొట్టుకొనుచుండగా ఆయన వారితో, ఏడవద్దు, ఆమె నిద్రించుచున్నదే గాని చనిపోలేదు.
ఇప్పుడు అక్కడ ప్రలాపించుతున్నారు. సమాజ మందిరపు అధికారి యొక్క కుమార్తె చనిపోయింది. సమాజ మందిరపు అధికారి అంటే ఎవరండి? పాస్టర్ గారు. సమాజ మందిరం అంటే సమాజంలో కూడి మందిరములో ఆరాధించే, ఆరాధన యొక్క నడిపించే నాయకుడు సమాజ మందిరపు అధికారి అంటారు. ఇప్పుడు ఆయన కుమార్తె మరి సమాజం అంతా అక్కడే ఉంటారు కదా, చర్చి వాళ్ళందరూ అక్కడే ఉంటారు కదా, అందరూ ఏడుస్తున్నారు. పాపం ఈయన వెళ్ళాడు యేసుప్రభు వారి దగ్గరికి. యేసుప్రభు వారు కూడా వస్తున్నారు. ఈ మధ్యలో రక్తస్రావం గల స్త్రీ బాగుపడడం, అక్కడ చిన్న మీటింగ్ అవడం, ఆలస్యం అవడం, ఈ లోపల అమ్మాయి చనిపోయింది కనుక ఇంకా బాధ పెట్టద్దు బోధకండి అని చెప్తే ప్రభు అంటారు నమ్మిక ఉంచు అంటారు. సరే ఉంచాడు దేవుడు, యేసుప్రభు తను కూడా వచ్చారు. ఇక్కడ లోపలికి ప్రభు తన తల్లిదండ్రులని ముగ్గురిని మాత్రమే తీసుకువెళ్ళారు. పేతురు, యాకోబు, యోహానుని, తన తల్లి తండ్రి ఐదుగురు, యేసు ప్రభు ఆరుగురు, చనిపోయిన పిల్ల ఏడుగురు. తలుపేసేయండి అన్నాడు.
ప్రలాపించేవారు బయట ప్రలాపిస్తున్నారు, లోపల యేసు ప్రభు ఆ అమ్మాయిని చిన్నదానా లే అన్నారు. అనతోనే చనిపోయిన అమ్మాయి లేచి కూర్చుంది. అమ్మాయికి అన్నం పెట్టండి అంటాడు, ఆహారం పెట్టండి అంటాడు. ఇప్పుడు ప్రలాపించు ఇంటి దగ్గర ప్రలాపించే వారు ఏం చూశారండి? ఒక అద్భుతాన్ని చూశారు, ఒక ఆశ్చర్యకార్యాన్ని చూశారు. చనిపోయిన అమ్మాయి కొరకు అక్కడ ఆయన మీద నిద్రపోతుంది అని అంటే నవ్వారు కొంతమంది, ఏంటి పిల్ల చచ్చిపోయి చాలాసేపు అయితే నిద్రపోతుంది అంటాడు ఏంటి అని. ప్రలాపించు ఇంటికి వచ్చిన వారు ప్రలాపించే వారితో ప్రలాపిస్తూ ఉండగా యేసు ప్రభు వారింటికి వచ్చి ప్రలాపించే వారందరికీ ఒక గొప్ప ఆనందాన్ని కలుగు చేశాడు, ఒక గొప్ప సంతోషాన్ని కలుగు చేశాడు, ఒక గొప్ప ఆశ్చర్య కార్యాన్ని, ఒక అద్భుత కార్యాన్ని, ఒక మేలు కార్యాన్ని జరిగించి ఆ అమ్మాయిని బ్రతికించడంతోనే ఇప్పుడు ఏడ్చే వాళ్ళందరి యొక్క దుఃఖం ఏమైపోయిందండి? ఆనందంగా మారిపోయింది, సంతోషంగా మారిపోయింది. జ్ఞానుల మనస్సు ఎవరింటి మీద ఉంటుందంటండి? ప్రలాపించు వారింటి. జ్ఞానులు అంటే ఎవరు? యెహోవాయందు భయభక్తులు కలిగి ఉంటయే జ్ఞానమునకు మూలం. మార్తా మరియా ఇంటికి యేసుక్రీస్తు ప్రభు రాలేదు. యేసు ప్రభు ఆ ఊర్లోకి వచ్చారు. ఆ ఊర్లో ఉన్న పొలిమేర ఆ మొదట్లో ఉండే ఎవరో ఇంటి దగ్గర ఆయన ఉన్నారు. ఈ లోపల మార్తా పరిగెట్టుకుని వెళ్ళింది, ప్రభు వచ్చారన్న సంగతి విని. తర్వాత మరియాకి చెప్పింది. వీళ్ళిద్దరూ కలిసి పరిగెట్టుకుని యేసు ప్రభు పాదాల మీద పడి బోరుని ఏడ్చేస్తున్నారు. వాళ్ళు ఏడుస్తుంటే మిగిలిన వాళ్ళు కూడా ఏడ్చేస్తున్నారు. అక్కడ ప్రలాపం జరుగుతుంది, ప్రలాపిస్తున్నారు. యూదులందరూ ఏడుస్తూ ఉంటే యేసు ప్రభు కూడా ఏడుపు వచ్చిందంట. అందరూ ఏడుస్తూ ఉంటే యేసు కన్నీరు విడిచాను అని ఉంటుంది అక్కడ. ఇంకా రిఫరెన్స్ ఇస్తాంటే టైం అయిపోతుంది అనేసి నేను చెప్పేస్తాను వినండి. అప్పుడు యేసు ప్రభు సరే లాజర్ని ఎక్కడ పాతిపెట్టారు పదండి వెళ్దాం. సమాధి చూడడానికి సహజంగా చనిపోయిన తర్వాత వెళ్ళినప్పుడు మనం కూడా వెళ్తూ ఉంటాం. జస్ట్ ఆ సమాధి దగ్గరికి వెళ్ళి చిన్న ప్రార్థన చేసి వాళ్ళని ఆదరించి రావడం కొరకు. అలాగే యేసు ప్రభు కూడా అలాగూ చూడడానికి సమాధి చూడడానికి ఆయన వెళ్తున్నారు అని అనుకున్నారు అందరూ. కానీ ప్రలాపించే వారందరూ మరియా మాతలతో పాటు యేసు ప్రభుతో పాటు శిష్యులతో పాటు మొత్తం సమూహం అంతా ఉన్నారు అక్కడ. ఆ సమూహం అంతా ఉండగా యేసు ప్రభు అన్నారు, లాజరు బయటికి రా అని. ఆ రాయి దొర్లించండి అన్నారు. లాజరు బయటకంటే కట్టులతో కట్టి ఉండగానే లాజరు కట్టులతోటే బయటకు వచ్చాడు. దేవునికి మహిమ కలుగాక. బ్రతుకున్న వాడిగా కట్లు కడితే లేచి నిలబడలేడు. కాలు చేతులు కడితే నిలబడగలం మనం? అసలు శరీరం అంతా బాడీ అంతా కట్లు కట్టేసి క్లాత్ చుట్టేస్తే ఆ అలాగ లేచి బయటకు వచ్చాడు.
ఇప్పుడు ప్రలాపం ఎలా మారిందండి? సంతోషం. ప్రలాపించే చోట మనం కూడా వారిని వారితో కలిసి దుఃఖపడి ప్రార్థన చేస్తే దేవుడు వారిని ఆదరిస్తాడు. మన మాటలు వాళ్ళకి ధైర్యాన్ని ఇస్తాయి, మన మాటలు వారికి ఆదరణ ఇస్తాయి. అందుకని విందు జరుగు చోటుకు వెళ్ళుట కంటే ఎక్కడికి వెళ్తే మంచిది అంటున్నాడండి?
ప్రలాపించువారు.
ప్రలాపించు వారి ఇంటి మీద. మనసు ఎవరి మనసు ఉంటుందంటండి? జ్ఞానుల మనసు, దేవుని బిడల మనసు ప్రలాపించే వారి ఇంటి మీద ఉంటుంది. కనుక మనము దుఃఖంలో ఉన్న వారిని ఓదార్చే వారంగా ఉండాలి అనేది దేవుని యొక్క ఉద్దేశం. చదువుదాం, దేవుని యొక్క వాక్యంలోకి వద్దాం. ఐదవ వచనం, బుద్ధిహీనుల పాటలు వినుట కంటే జ్ఞానుల గద్దింపు వినుట మేలు. బుద్ధిహీనుల పాటలు వినుట కంటే జ్ఞానుల గద్దింపు. దావీదు కీర్తన రాస్తా ఉంటాడు. నూట నలభై ఒకటో దావీదు కీర్తన ఐదవ వచనం. నూట నలభై ఒకటో దావీదు కీర్తన ఐదు. దావీదు ఎంత చక్కటి అనుభవమో, దావీదు యొక్క అనుభవము. మహారాజైనా తను ఎక్కడ అతిశయించేవాడు కాదు. దావీదులో ఎక్కడ అతిశయం కానీ గర్వం కానీ అహం కానీ కనబడదు. చూద్దాం.
నీతిమంతులు నన్ను కొట్టుట
నీతిమంతులు నన్ను కొట్టుట
నాకు ఉపకారము
నాకు ఉపకారము, వారు నన్ను గద్దించుట
ఉపకారము వారు నన్ను గద్దించుట నాకు తైలాభిషేకము.
నాకు తైల. ఏమండి, గద్దించడం తైలాభిషేకము, కొట్టుట ఉపకారం అంటాడు. మనం ఏమన్నా కొడితే ఉపకారం అనుకుంటామా? అది అపకారం అంటారు. ఏ మా పిల్లోడు ఎందుకు కొట్టింది, మా పిల్లని ఎందుకు కొట్టాడు, మాకు అపకారం చేశారని అంటారు. దావీదు అంటాడు, నీతిమంతులు కొట్టుట నాకు ఉపకారం. ఎందుకంటే నేను దారి తొలగిపోకుండా నేను సరైన క్రమశిక్షణలో ఉండడం కొరకు, దేవునిలో స్థిరంగా ఉండడం కొరకు నీతిమంతులు నన్ను ఒక దెబ్బ కొట్టుట నాకు మంచిది, అది నాకు ఉపకారమే. ఇంకోటి తైలాభిషేకం ఏమంటంట,
వారు నన్ను గద్దించుట
గద్దించుట.
వారు నన్ను గద్దించుట.
నాకు తైలాభిషేకం.
బుద్ధిమంతుడు గద్దింపును అంగీకరించును, బుద్ధిహీనుడు తిరస్కరించును. వారు గద్దించుట నాకు తైలాభిషేకం అంటాడు. అబ్బాయి ఎవరు అనుకుంటారండి అలాగా? వారు గద్దించుట నాకు తైలాభిషేకము. రాజు తప్పు చేశాడు, దావీదు మహారాజు. నాతాను ప్రవక్త వచ్చి గద్దించాడు. ఒక కథ చెప్పి, నూరు గొర్రెలు ఉన్నవాడు ఇంటికి ఒక మార్గస్థుడు బంధువు వస్తే ఆ గొర్రెను వధించడం, తన నూరు గొర్రెలు గొర్రెను వధించడం మానేసి ఒకే గొర్రె పెంచుకున్నవాడు గొర్రెను తీసుకొచ్చి వధించాడు అని అంటే రాజుకి కోపం వచ్చింది. గొర్రెకి నాలుగు గొర్రెలు ఇవ్వాలి, వాడు నిజంగా మరణానికి పాత్రుడు అనేసి తీర్పు తీరుస్తాడు. వాడెవడో కాదు నువ్వే అంటాడు.
నేను రాజును కదా, నాకింత ధైర్యంగా నన్ను తిడతావా లేదా నన్ను గద్దిస్తావా అని అనుకోలే. పరుపు తేలేటట్లు నేను తప్పు చేశానని ఏడ్చాడు. అంటే నీతిమంతుల గద్దింపు నాకు తైలాభిషేకం, అది నాకు మేలు, దిద్దుకున్నాడు. అందుకంటాడు పాపము అనేది మానవ నైజం, బలహీనతలు అనేది మానవ నైజం. కానీ ఒప్పుకొని విడిచిపెట్టుట అనేది దైవాత్మ నైజం. ఒప్పింపజేస్తాడు పరిశుద్ధాత్మ దేవుడు. అతిక్రమం చేయువాడు వర్ధిల్లడు, దాన్ని ఒప్పుకొని విడిచిపెట్టేవాడు కనికరింపబడతాడు. కనుక బలహీనతలు తప్పిపోవడం అనేది సహజం. కానీ ఒప్పుకుంటారు కొంతమంది, అని విడిచిపెట్టరు. కానీ ఒప్పుకొని విడిచిపెట్టేవాడు దావీదు మళ్ళా తిరిగి మళ్ళా తప్పు చేసేవాడు కాదు. అందుకని అంటాడు, వారు నన్ను గద్దించుట నాకు తైలాభిషేకం. తర్వాత మరలా తను ఒకవేళ ఆ బలహీనతని ఒప్పుకున్న తర్వాత, దిద్దుకున్న తర్వాత దేవుడు తను మరలా ఇంకా గొప్ప చక్రవర్తిగా ఆశీర్వదించినట్లు మనం చూడగలుగుతున్నాం. కనుక గద్దింపు వినుట మేలు. ఏలయనగా నేను ఏడవ వచనం దగ్గరకు వస్తాను. అన్యాయం చేయటం వలన జ్ఞానులు తమ బుద్ధిని కోల్పోవుదురు, లంచం పుచ్చుకొనుట చేత మనస్సు చెడును.
మనసు చెడును
కార్యారంభము కంటే కార్యాంతం మేలు.
కార్యార్థం
కార్యారంభము కంటే ఆరంభంలో అందరూ భక్తి చేస్తారండి. రాజులు చాలామంది, మన రాజుల చరిత్ర చూస్తే కార్యారంభంలో చాలా భక్తి చేశారు. కానీ అంతం వచ్చేటప్పటికి సొలొమోను మహారాజుతో సహా వాళ్ళందరూ దేవుని నుండి తొలగిపోయిరి అనే మాటలు మనం చదువుతాం. యెహోషాపాతు రాజు గురించి చదువుతాం, హిజ్కియాను గురించి చదువుతాం, ఆసా భక్తుల గురించి. వాళ్ళ ముగింపులో వాళ్ళు తొలగిపోయిన పరిస్థితులు మనం దేవుని యొక్క వాక్యంలో చదువుతాం. అంటే ఆరంభంలో భక్తి బాగానే ఉంది, ముగింపు వచ్చేటప్పటికి తప్పిపోయారు. అందుకనే కార్యారంభము కంటే, అంటే నువ్వు మొదట్లో భక్తి చేసిన దానికంటే ముగింపులో చేసిన భక్తి నీకు సంపూర్ణంగా దేవుని రాజ్యం తీసుకెళ్ళడానికి సహాయం చేస్తుంది. దేవునికి మహిమ కలుగుగాక. చాలా మంది మొదట్లో చాలా భక్తిగా ఉంటారు, డబ్బు వచ్చిన తర్వాత, పదవి వచ్చిన తర్వాత, ఐశ్వర్యం వచ్చిన తర్వాత, పరిస్థితులు అనుకూలంగా ఉన్న తర్వాత భక్తిలో సన్నగిలిపోతూ ఉంటారు. కొంతమంది భక్తిహీనులుగా ఉంటారు, తర్వాత వారు భక్తిలో స్థిరంగా ఉండి లోతైన అనుభవంలోకి వెళ్తారు. ఎవరు వెళ్తారు పరలోకానికి?
ఆరంభంలో భక్తి చేసిన వాళ్ళు వెళ్తారా, అంతంలో భక్తులు స్థిరంగా ఉన్న వాళ్ళు వెళ్తారా? ఓకే, ఎందుకనంటే ఫస్ట్ వచ్చేస్తారు ప్రార్థనకి, వచ్చేసి గవా ప్రార్థన చేసి కాసేపు ఉండేసి వెళ్ళిపోతారు. ఆఖరి వరకు ఒక లేట్గానే వస్తారు, ఆఖరి ప్రార్థన దీవెన వరకు ఉంటారు. ఉన్న వరకు ఏమిస్తామండి? భోజనం అన్న పెడతాం, పలహారం అన్న పెడతాం కదండి. కార్యారంభంలో నీవు దేవుని సన్నిధికి వచ్చిన నీవు కార్యాంతం వరకు ఉంటే అది నీకు దీవెన. చాలామంది దీవెన తీసుకోకుండా వెళ్ళిపోతూ ఉంటారు. నువ్వు ఆరంభంలో ఏ భక్తి ప్రారంభించావో అంతవరకు అదే భక్తిలో ఉంటే అది నీకు ఆశీర్వాదం. దావీదు అలాగున్నాడు. కార్యారంభంలో ఎలాంటి భక్తి చేశాడో ముగింపు వరకు అదే భక్తిలో జీవించాడు. అందుకనే నా సేవకుడైన దావీదు అంటాడు. దావీదు నా సేవకుడు అని దేవుడు చెప్తే కొత్త నిబంధనలకు వచ్చేటప్పటికి దావీదుని ఎంతగా తన పేరు ఎంతగా ఆధిక్యత దేవుడిచ్చాడంటే దేవుడికే దావీదు కుమారుడు అని పిలుచుకునే అంత ఆధిక్యత దావీదుకి ఇచ్చాడు. యేసుప్రభు ఏమని పిలుస్తారండి? దావీదు కుమారుడా అంటారు. అంటే ఎందుకు అంటే దావీదు గోత్రంలో పుట్టాడు ఒకటి, రెండు దావీదు వలె గొప్ప భక్తి కలిగిన వారిగా యేసుప్రభు శరీరధారిగా ఉన్న కారణాన్ని బట్టి దావీదు కుమారుని పిలవడం మొదలుపెట్టారు. మన జీవితంలో మనం సాక్ష్యం ఆరంభంలో ఎలా ఉన్నదో అంతవరకు మన సాక్ష్యము అలాగే ఉండాలి. కార్యారంభము కంటే కార్యాంతము మేలు. గనుక సుగంధ ద్రవ్యం తైలము కంటే మంచి పేరు మేలు. గనుక మన మంచి పేరుని మనం పాడు చేసుకోకుండా, మన సాక్ష్యాన్ని మనం పాడు చేసుకోకుండా, మన భక్తిని మనం పాడు చేసుకోకుండా అంతవరకు ప్రభు కొరకు జీవించడానికి దేవుడు తన కృపా సహాయం మనకు అందరికీ అనుగ్రహించను గాక. ఆమేన్. పరిశుద్ధుడైన మా దేవ, ప్రేమ కలిగిన మా తండ్రి.